ఇక్కడ స్థల పురాణం ప్రాశస్త్యము ఏమి అనగా, బాల హనుమంతుడు ఇక్కడ సంచరించెను అని చెబుతారు. జాబాలి మహర్షి తపము ఆచరించిన ప్రదేశము గనుక ఈ పుణ్యస్థలమునకు Japali అనే పేరుతో పిలవబడుతున్నది. ఈ Japali హనుమాన్ మందిరము యందు ఉన్న రామకుండ్ తీర్థం చాలా విశేషమైనది. ఇక్కడ స్థలపురాణం ప్రకారం, పూర్వము దురాచార అనే ఒక బ్రాహ్మణుడు కావేరి నది తీరాన నివసించేవాడు. అతను దురలవాట్లకు బానిస అయి చేయని పాపములు లేవు. అందువలన అతని బ్రాహ్మణత్వం నశించినది. అటు పిమ్మట అతనిని బేతాళుడు పీడింపసాగెను. అతను మతిస్థిమితము కోలుపోయి సంచరిస్తూ వెంకటాద్రి పర్వతమునకు చేరెను. ఇక్కడ ఉన్న Japali తీర్థమున స్నానం ఆచరించిన పిదప అతని బ్రాహ్మణత్వము తిరిగి పొందెను. అతనికి గతము గుర్తుకురాక పర్వతమున సంచరించుచుండెను. అది గమనించిన జబాలి మహర్షి అతనిని అనుగ్రహించి Japali తీర్థ మహత్యం గురించి వివరించెను. ఇక్కడ స్థలపురం ప్రకారం ఈ Japali తీర్థమున స్నానము ఆచరించినచో అతని యొక్క పాపములు తొలగును. బ్రాహ్మణ దూషణ చేసినవారు ఇక్కడ స్నానము ఆచరించినచో అతని పాపము తొలగును మరియు పిశాచ పీడిత నుండి విముక్తి కలుగును.